కానీ మీరు అదనవంగా ఫోర్స్ పెట్టుకోలేకపోయినారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నన్ను నాపుతున్నారా అనేది నా అభిప్రాయం ఇంకోటి ఏమంటే ఇక్కడ వ్యవస్థలు అన్నీ కూడా అయిపోయినాయి అంటే గతంలో ఉండేటువంటి ఆర్డర్ ఇప్పుడు ఆర్డర్ కూడా దాన్ని ఓబే చేయడం లేదు అంటే వీళ్ళు కోర్టు కూడా లెక్కలేనితనం అయిపోయింది పోలీస్ అధికారులు ఒకవేళ మేము ఎవరినన్నా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారులనో అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది కానీ లాస్ట్కి వీళ్ళు జేసి ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము పంపలేము అనే పరిస్థితికి వచ్చినారు అంటే వాళ్ళ మనసులో ఉండే భావం నేను చెప్తాను తప్ప నా మనసులోదేం కాదు వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిండైతే న్యాయము చట్టము అన్ని హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు అన్నీ మా డస్ట్బిన్లో ఉంటాయనేది వాళ్ళు హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చింది నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఇక్కడ ఉండే మెన్ను సాలకపోయినా కూడా అదనో ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఓబే చేయాలి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాలా అది నాకు సంబంధించిన విషయం కాదు పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో తాడుపత్రి వెళ్ళింది హైకోర్టు అనుమతించింది కదా టైం కూడా అవుతుంది కదా అదే ఈ టైం లోపలనే నన్ను పంపించడం అని పంపించాలనేది ఉంది పదకొండు దాటి తర్వాత మళ్ళీ వీళ్ళుందా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో నాకు తెలియదు నా మీద కేసులు పెట్టినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు ఏంటంటే ఈ నొప్పి ఉపయోగించికి నెలకు పదహైదు రోజులకు మేము రావడము అవసరెస్ట్ అనడం దారిలో నిలబడి అరెస్ట్ చేయడం ఇవన్నీంటికి ఆ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ అన్ని మేము ఒబే చేయాలా ఎస్పీతో డీజీపీ ఆర్డర్ కాదు మేము చేయాల్సినది జేసీ ప్రవాక్రెడ్డి ఆర్డర్స్ ఓబే చేయాలా దానికోసం అడుగుతాడా నేను చెప్తున్నారు ఎందుకు అడ్డుకున్నాను అంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్తాను లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనే దానికి దీంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మీకు ఇక్కడ ఉండేటువంటి ఫోర్స్ లేకపోతే బయట నుండి తెప్పించుకోమనల్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి అది కూడా బేఖాతర్ చేయాలి నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే మీరు అందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకనే వస్తాను ప్రభాకర్ రెడ్డిని అడుగుతా ఆయన అడుగుతాను ఆయన నేను ఎప్పుడు రావాలో తాడేదరికి మీరే చెప్పండి పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రంలో అందువలన నిన్నే అడుగుతాడా నువ్వు ఏదో చెప్పునైనా ఎస్పీకో లేకపోతే ఇక్కడ ఉండేటువంటి అధికారులకు నన్ను ఎప్పుడు పంపిస్తామని చెప్పేది ఆయన్ని అడుగుతామని చెప్తానే కూడా వీళ్ళు తీసుకుపోయే పరిస్థితి కనరాని ఆరోపిస్తున్న పరిస్థితి గతంలో మీరు కూడా ఇలాగే వ్యవహరించారని నేను గతంలో ఈ విధంగా వ్యవహరించింటే వాళ్ళకి మున్సిపాలిటీ వచ్చేది కాదు మా లీడరే చెప్తాడు పోలీస్ అధికారులతో నేనే అవసర చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే కాన్ఫరెన్స్లో తిరుగుతానే ఎప్పుడు నేను అడ్డపడలే అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో ఆ రోజు నేను కూడా ఇతను మాత్రం ఆలోచన చేసి ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో ఆ రోజు అక్కడ ఉండే కాన్ఫరెన్స్లో ఫ్యాక్షను ఎక్కువ ఉన్నది గతంలో అక్కడ ఉండేటువంటి క్రైమ్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థలన్నీ అన్నీ ఉండకూడదు అనేది శాంతియుతంగా నేను అక్కడ జరిపినా తప్ప ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈరోజు పోలీసు వ్యవస్థ చేస్తుండే వ్యవస్థ కానీ గతంలో లేదు మీరు నేను చెప్పేది కాదు కానీ ఆ గతంలో చేసిన అధికారులను కానీ గతంలో మీరు పబ్లిక్ వాయిస్ అడగండి పరిస్థితి నేనైతే ఎవరి మీద కేసులు పెట్టిలా ఆడుండే కౌన్సిలర్లు దినం మీకు ప్రెస్ మీట్ తింటారు వాళ్ళు మహిళల్లో లేకపోతే దేవతల్లో నాకు తెలుదు ఆ విధంగా ఉంది ఆ విధంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళు ఏదేదో చేసింటారు చేసి ఆపడము కొట్టడము ఆ విధంగా చట్టం తన పని తను చేసి ఉంటుంది సరే హైకోర్టు దిక్కరణ ఇప్పటికే పిటిషన్ వేశారు హైకోర్టు ఆదేశాలు వెళ్తున్నారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అడ్డుకున్నారు కదా పోలీసు మళ్ళీ నేను హైకోర్టుకు పోతాను నేను అంతకన్నా నేను మించిన కాదు కానీ నేను కూడా కోర్టుకు పోతాను వాళ్ళ భద్రత కూడా కల్పించమని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి కదా మళ్ళీ వాళ్ళ పోలీసులు భద్రత కల్పించలేమని చెప్తున్నారు అంటే చెప్తాండ కదా జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్లే ఇవన్నీ ఎస్పీతో డీజీపీతో ఆర్డర్స్ కాదు జయసీ ప్రభాక్ రెడ్డి ఏది శాసించితే అది జరుగుతుంది తాడబెతులు ప్రజలు మాకుండరు తాడబెతులు ప్రజలు మాకుండరు గతంలో నేను ఫ్యాక్షన్ అనేది ఎప్పుడు చెప్పలేదు మీదే మీడియా మీద చెప్తున్నా పంటలలో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మీలించుతారు ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులు ఉంటే ఆ విధంగా నిర్మూలించుతారని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే చేస్తా అని చెప్పింటే నేను చేసింది నువ్వు నాకు ఈ వ్యవస్థ అంత ఏం కాదు గతంలో కూడా నేనేం లోపల ఉండే కేసులలో ఉండి లోపల ఉండే ఏంటికి ఉన్నాయి ఆ గతంలో గ్రామాలలో ఎవరన్నా ఇబ్బంది పడి వచ్చి సెలర్ ఇచ్చిన దానికి ఆ గ్రామాలలో అంతా చేసి కుటుంబం నన్ను కేసులలో పెట్టింది నా మీద ఇరవై ముప్పై కేసులు ఉన్నాయి గతంలో కూడా ఈరోజు కొత్త ఏం కాదు ఈరోజు ఏంటికంటే నేను ఆ రోజు శాంతియుతంగా తాడుపెత్రుల్లో ఉన్నాం కాబట్టి గ్రామాలలో ఎక్కడ జరుపుకోకుండా చూసినాం కాబట్టి ఈ రోజు నాకు ఆ పరిస్థితి గ్రామాల నుండి రావడం లేదు గతంలో మీరు చేసిన వ్యవహారమే ఇవాళ మీకు వెంటాడుతున్నాయంటే ఏం చెప్తారు గతంలో నేను చేసిన వ్యవహారమే నన్ను వెంటాడుతాండి ఆయనే తట్టుకుంటే ఈ రోజు వాళ్ళు నన్ను ఈ విధంగా నిలబెట్టే వాళ్ళు కూడా కాదు ఆ శక్తి దేశ కుటుంబానికి ఎప్పుడూ లేదు పోలీసు వ్యవస్థ నడిపిస్తారు పోలీసు వాళ్ళే నాకు మంచి కానీ చెడ్డ కానీ పోలీసు వ్యవస్థ గుండానే నాకు జరుగుతుంది తప్ప ఏరే వాళ్ళ గుండా నాకు జరుగుతుంది అనేది ఎలాంటి ఆలోచన కూడా నాకు లేదు గతంలో ఏదైతే మీరు చెప్పారో ఇప్పుడు పోలీస్ అడ్డుకుంటారో మిమ్మల్ని ప్రధానంగా చెప్తున్నా పోలీసులు ఆరోపిస్తున్న పరిస్థితి గతంలో కూడా ఎస్వీ రవీందర్ రెడ్డిని తడ్ పత్రిని బహిష్కరణ చేసి ఇది ఎవరు పోలీసులు అట్టారని అది మీరు గతంలో కూడా సేమ్ చెక్కోర్టు ఆన్సర్లో తెచ్చుకున్నప్పటికీ ఆయన్ని తీసుకున్నప్పుడు బయటకు పంపించిన పరిస్థితి విషయంలో అలా జరిగింది ఇప్పుడు పోలీసులు పోలీసులు కౌంటర్ చేయడంలే ఇది జేసీ ప్రభాకర్ రెడ్డి కౌంటర్ చేస్తారు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా రవీంద్రరాయుడి విషయంలో ఇప్పుడు కూడా ఉన్నాడు తాలూకు స్టేషన్లో ఎస్ఐ గారు ఆ చైతన్య గారు ఇప్పుడు ఉన్నారు వాళ్ళే కోర్టుకు పోయేది చేసేది వాళ్ళిద్దరికీ రవీంద్రాడి ఆలోచన కానీ ఆ ఇద్దరు ఆలోచన కానీ ఏముందో వాళ్ళని అడగండి ఇప్పుడు కూడా అధికార పార్టీలు అదే స్టేషన్లో పనిచేస్తారంటే రాష్ట్రంలో ఒక స్టేషన్లో పనిచేసిన వ్యక్తులు మళ్ళీ అదే స్టేషన్లలో పనిచేస్తారంటే ఆ రోజు కూడా వాళ్ళకు వాళ్ళకు లొంగో లేకపోతే వాళ్ళ ఆలోచనలకు సడిల్లో ఉంటారు ఇప్పుడు కూడా శివగంగాధర్ రెడ్డి కూడా కథ చేస్తాడు అవుయా వాళ్ళని అడుగు రవీంద్ర రెడ్డికి వాళ్లకు ఏం సంభాషణ జరిగిందో ఏంటికి నిలబెడతారు నన్ను ఎవరు నిలబెట్టలే వాళ్ళు ప్రయత్నం కూడా చేయలే రవీంద్రరాయుడు అనే వ్యక్తి తాడిపెత్రకు వచ్చేదానికి ప్రయత్నం కూడా చేయలే అతనికి ఏ ఆర్డర్ వచ్చింది ఏ మీడియాలో చెప్పలే ఏ ప్రూఫ్ చూపిలే అదంతా జరిగిండేది పోలీస్ అధికారులకు వాళ్ళకు అండర్స్టాండింగ్ మీద జరిగింది తప్ప పొలిటికల్కు దీనికి ఎప్పుడు జరగలేదు ఇప్పుడు నా విషయంలో వచ్చేలకు పొలిటికల్ నాకు నా విషయం వచ్చేలకు పొలిటికల్ పోలీసు అన్ని బలాలు నా మీద ఉపయోగిస్తున్నారు ఏ రోజైనా కానీ మీడియాలో ఇట్లా నా మాదిరి పేపర్లు తీసుకొచ్చి పోలీస్ అధికారులు కానీ మీడియా ముందర కానీ ఎవరి మీద చెప్తున్నారా అదేందో చైతన్య సార్ని కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి తాలూకా స్థాయిని కానీ అడగండి తాలూకా స్థాయి ఎట్లా ఉద్యోగం చేస్తున్నాడు మళ్ళీ ఆ గవర్నమెంట్లో పనిచేసి ఎట్లా చేస్తున్నారయ్యా ఈ రోజు పని ఆ రోజు రవీంద్రనాడికి సాయం చేసినంటారు రవీంద్రనాడికి సాయం చేసినారంటే ఆవిడికి భరోసా కల్పించే వాళ్ళని మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలలో పెట్టినారు ఆ గవర్నమెంట్లో ఉద్యోగం చేసినట్లు ఎక్కడే కానీ జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఆ జిల్లాలో ఆ స్టేషన్లో పని చేసిన వాడు ఎవడు కూడా పనిచేయడంలే ఇక్కడ పనిచేస్తారు ఇక్కడ పనిచేస్తారంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండా కాబట్టే ఆ రోజు వీళ్ళు ఏమన్నా కానీ పోలీస్ అధికారులు ఎవరన్నా ఉండొచ్చు నేనే ఒక ఎస్ఐసిఏ కాదు ఎవరన్నా ఉండొచ్చు ఈ రోజు మళ్ళీ ఈ జిల్లాలో పని చేస్తా అన్నారనే ఈ స్టేషన్లలో పని చేస్తా అంటే వాళ్ళతో కొల్లీయ లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయిస్తారు అన్ని అదే పరిస్థితి పరిస్థితి ఇప్పుడు కూడా స్టేషన్ అడగండి సుగంగా అది మెయిన్లీ సుగంగా అది అడిగితే చెప్తాడు అతనేవి ప్రతి ఒక వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నాయకులు రూలర్లో ఉంటే వాళ్ళ ఇంటికాడ మనుషులు ఉంటే బయటకు పంపించి వాళ్ళని పోయి దాడి చేయమని చెప్తాడు సుగంగా తాడిపత్రి వెళ్తున్నారా లేదా నేనైతే వెళ్ళాలనే ఉందా పోలీసులు ఈ విధంగా చూడండి మీరే పోయేంత వరకు నేను ఇన్న రోడ్డు మీద కూర్చుంటా వీళ్ళు